ఈ భారతదేశానికి సంబంధించినటువంటివి ఏవో కొన్ని ఉన్నాయట, అవి చాలా ప్రాచీనమట అని తెలుసుకుని ఇందులో ఉండేటటువంటి విషయాల్ని ఆకళింపు చేసుకుని వాటిని తమ ఆచరణలో పెట్టుకోవాలనుకునేటటువంటి అవసరం లేకుండా మనం పుట్టుకతోనే ఈ వేద వాంగ్మయానికి వారసులంగా జన్మించాం. అయితే జన్మ లభించడం పెద్ద గొప్ప కాదు, కానీ లభించిన జన్మని మనం జాగ్రత్తగా కాపాడుకోవడం, దాని యొక్క విలువని మనం గుర్తించి పెంచుకోగలగడం అనేది చాలా అవసరం. మనం వేద వాంగ్మయానికి సంబంధించినటువంటి ఒక జాతిలో జన్మించిన ఏమిటి వేదం అంటే, ఏమో వేదాలు చాలా గొప్పవట, తెలుసునా వేదాలు ఎన్నో అంటే అదో పేర్లు విన్నాం, ఏదో ఋగ్వేదమని, యజుర్వేదమని, సామవేదమని, అథర్వ వేదము అని ఆ వేదాలకు నాలుగు పేర్లు పెట్టారు. అయితే వేదాలకి నాలుగు పేర్లు ఆయా ఆయా మంత్రాలలో ఉండే లక్షణాలని బట్టి పెట్టారే తప్ప వేదం అంతా ఒకటే. అది ఒక విజ్ఞాన గని, అది ఒక పెద్ద జ్ఞాన రాశి. అందులో కొన్ని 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 పనులని చేస్తాయి. మన చుట్టూ ఉండేటటువంటి ప్రకృతిలోని మనకి తెలియకుండా మనని కాపాడుతూ ఉండేటటువంటివి ఎన్నో ఫోర్సెస్ ఉన్నాయి. మనకలా ఇంగ్లీష్లో ఫోర్సెస్ అనుకుంటేనే అది ఏమిటో కరెక్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎన్నో శక్తులు ఉన్నాయంటే చిచి ఏమిటండి మరి బొత్తిగా బీసీ మాటలు మాట్లాడుతున్నారంటారు. మన బతుకలా తయారైంది చివరికి. అయితే మన చుట్టూ ఎన్నో ప్రాకృతిక శక్తులు ఉన్నాయి, కానీ అవి ఏమిటి మనకు కనిపిస్తున్నాయా? కనపట్టలే, కానీ మనని ప్రొటెక్ట్ చేస్తున్నాయి. ఎండ, గాలి, చలి, ఇవన్నీ మన చుట్టూ ఉండి రక్షించేటటువంటి శక్తి విశేషాలే. అసలు ఇలాంటివి ఎన్నున్నాయో మనకి తెలియదు, కానీ ఇవేవి మన కంటికి కనిపించట్లేదు. గాలి కంటికి కనిపించదు, ఎండ మన కంటికి కనిపించదు, వేడి మన కంటికి కనిపించదు. కానీ ఏదో ఒక దాంతో మనం దాన్ని గుర్తించడానికి వీలుంటూ ఉంటుంది. ఇవన్నీ మన కంటికి కనిపించకుండా, కొన్ని మన ఇంద్రియాలకు కూడా అందకుండా మన చుట్టూ ప్రకాశిస్తూ ఉండేవి కనుక వాటికి దివ్ అని సంస్కృతంలో ఒక పేరు పెట్టారు. అవన్నీ కూడా దేవతలు అని అన్నారు.
దేవత అంటే ఒక రకమైనటువంటి ఆకారాన్ని కల్పించుకోవడం మనకి అలవాటైపోయింది సినిమాలు చూడడం చేత. కానీ దేవతలంటే మన చుట్టూ ఉండి మన రక్షిస్తూ ఉండేవి అని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. కానీ మన కంటికి కనిపించకపోవచ్చు. అలాంటి దేవతాశక్తులు ఎన్ని తెలియదు, ఎన్నో మనకి తెలియదు. వీటన్నిటినీ ఎట్లా కంట్రోల్ చేసేది, మనకు అనుకూలంగా ఎట్లా మలుచుకునేది అంటే, అలా మలుచుకోవడానికి అసలు వాటిల్లో ఏమైనా ఒక జ్ఞానం ఉందా, వాటిలో ఒక తెలివి ఉందా? ఎస్, డెఫినెట్లీ ఉండి తీరాలండి. ఎందుకంటే తెలివి కలిగిన మనని కూడా అవి కంట్రోల్ చేస్తున్నాయి అని అంటే మనకంటే కొంచెం ఎక్కువ తెలివితేటలే వాటికి ఉండి ఉండాలి, లేకపోతే మన ఎలా కంట్రోల్ చేస్తాయి? అయితే ఆ తెలివి మన తెలివిలాగా తెల్లారలేదండి, అది పెర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. మనకి తెలివి ఉందనుకుని దాన్ని మనం పాడు చేసుకుంటాం. ఉందని ప్రదర్శించుకోబోయి మనం అప్పుడప్పుడు ఎప్పుడూ కూడాను తప్పటడుగులు వేస్తూ ఉంటాం. కానీ ప్రకృతిలో ఉండేటటువంటి ఆ దైవీ శక్తులు ఎప్పుడు కూడా అలాగా పాడుకావు, తప్పటడుగులు వేయవు. God's administration is so perfect, there will be no faults, there will be no secretarial mistakes. ఎప్పుడు చాలా కరెక్ట్గా పనిచేస్తాయండి. మీరు సూర్యుడు ఉదయంలో కానీ, చంద్రుడి కళల యొక్క పెరుగుదల తరుగుదలలో కానీ వాటిని గమనించి ఉంటారు. అవి ఎప్పుడు తప్పవు. దేన్ని బట్టి జరుగుతున్నాయి అనేది మా సబ్జెక్ట్ కాదు ఇప్పుడు. అంటే భూమి చుట్టూ చంద్రుడు, సూర్యుడి చుట్టూ భూమి తిరగడం వల్ల ఆ మార్పులు వస్తున్నాయా అనేది ఇప్పుడు ప్రస్తుతం మన టాపిక్ కాదు. మనం అలాంటి ఫిజిక్స్ మాట్లాడటం లేదు ఇప్పుడు ఇక్కడ. కానీ ఆ జరిగేటటువంటి that phenomenon, ఆ చర్య ఎట్లా ఉంది, so accurate up to the dot, ఏమాత్రము తేడా లేకుండా ఎంత సక్రమంగా సాగుతున్నాయో మనం అందరం గమనిస్తున్నాం. ఈవేళ కాదు, కొన్ని వేల సంవత్సరాలుగా ఈ భూమి మీద మానవుడు ఆ ప్రకృతి యొక్క చర్యలని గమనిస్తూనే ఉన్నాడు. ఎక్కడా దాంట్లో ఏ రకమైనటువంటి ఫాల్ట్, ఏ రకమైనటువంటి మిస్టేక్ ఏర్పడనే ఏర్పడల. ఇది మన చుట్టూ ఉండేటటువంటి దైవీ శక్తుల యొక్క కదలిక.
మరి అట్లాంటి శక్తులని మనం అనుకూలంగా మార్చుకోవచ్చునా? ఎస్, అది వేదం. అక్కడ నీకు వేద విజ్ఞానం అవసరం వస్తుందన్నమాట. ఎందుకంటే మానవ శరీరం చుట్టూ ఉండే ప్రకృతి మీదే ఆధారపడి బతుకుతోంది. అసలు ఈ బాడీ తయారైంది ఆ ప్రకృతిలోంచే, ఈ బాడీ ఫంక్షన్ చేసేది ఆ శక్తుల వల్లనే. ఈ బాడీ మారి ఇంకో కొత్త బాడీ మనకు వస్తూ ఉండేది కూడా ఆ ప్రకృతిలోంచే. మనం ఎక్కడి నుంచి మన ఊళ్ళోంచి బాడీస్ తెచ్చుకుని ఇక్కడికి రాలా, ఇక్కడ ఉన్న వాటిల్నే మనం శరీరాల కింద తయారు చేసుకున్నాం. మన శరీరంలో ఈ మట్టి ఉంది, మన శరీరంలో ఈ నీళ్లున్నాయి, మన శరీరంలో ఈ గాలి ఉంది, ఈ తేజస్సు ఉంది, మన శరీరంలో ఈ ఆకాశం ఉంది. ఇంకా మనకి తెలియనివి ఎన్నో ఉన్నాయి. వాటితోటి రూపుదిద్దుకుందే మన అందరి శరీరం కూడా ప్రకృతిలోంచి తయారైంది, ప్రకృతి వల్ల బ్రతుకుతోంది, మళ్ళీ ఆ ప్రకృతితో చేరుతోంది. ఈ ప్రకృతి దేన్ని బట్టి ఇలా పనిచేయగలుగుతోంది అంటే మనకి తెలియదు కదా. కొన్ని వేల సంవత్సరాల కాలం చేసినటువంటి పరిశోధన ఫలితంగా మహర్షులైనటువంటి మహానుభావులు దీని రహస్యాల్ని కొంతవరకు ఛేదించగలిగారు. పరిశోధన అనే పదం మనకి తెలుసును కనుక మేము మాట్లాడుతున్నాం, దానికి తపస్ అంటారు దాన్ని. అసలు పరిశోధన అంటే ఏమిటి? దాని మీదే ఆలోచిస్తూ, దాని గురించే వాళ్ళు తపన చెందుతూ, దానికి సంబంధించినటువంటి సమాచారం ఎక్కడెక్కడ దొరికితే అదంతా సేకరించడమే కదండి. దాన్ని మనం రీసెర్చ్ అంటాం, పరిశోధన అని అంటాం. దానికే సంస్కృతంలో తపస్ అని పేరు పెట్టారు. తపస్సు అంటే సతతము ఆలోచన చేయుట. అంతేకాదు, ఆ ఆలోచనలో ఇతరమైనటువంటి తమ అనుభవాలని విలాసాలని కూడా పూర్తిగా సంకోచింప చేసుకొనుట, తగ్గించుకొనుట. తప సంతాపే, తప ఆలోచనే అని ఒక రెండు ధాతువులు ఉన్నాయన్నమాట సంస్కృత భాషలో. అవి మనకి తపస్సు అంటే కాస్త నీ ఇతరమైనటువంటి యాక్టివిటీస్ని తగ్గించుకోవడం, తపస్సు అంటే కావలసిన దాని అందే ఫోకస్డ్గా ఉండడం, దాన్నే నిరంతరము ఆలోచించుకుంటూ ఉండడం, దాన్నే మనం రీసెర్చ్ అంటున్నాం. రీసెర్చ్ చేసేటటువంటి స్కాలర్స్ని మీరు చాలా వరకు చూసుంటారు. ఒళ్ళంతా పెద్ద చిక్కిపోయి, జుట్టు పెరిగిపోయి, గడ్డాలు మీసాలు అలా పెరిగిపోయి, వాళ్ళని తిండి తింటారో తినరో తెలియదు, అసలు చొక్కా బటన్స్ కూడా రెగ్యులర్గా పెట్టుకుంటారో పెట్టుకోరో తెలియదండి. ఒక మహానుభావుడు ఉండేవాటండి, ఒక పెద్ద సైంటిస్ట్. ఆయన పొద్దున్నే ల్యాబ్కి వచ్చాడు. గబగబా చీపురు తీసుకున్నాడు, ఆ ల్యాబ్ అంతటిని క్లీన్ చేసుకున్నాడు. క్లీన్ చేసుకున్నాక ఆ చీపురు తీసుకెళ్ళి కుర్చీలో పెట్టాడు, తను వెళ్ళి తలుపు పక్కన నిలబడ్డాడు.
ఆ తర్వాత కాసేపటికి వాళ్ళ ఆవిడ వెతుక్కుంటూ వచ్చింది, నేను ఎక్కడున్నాడు అని. ఈయన తలుపు పక్కన మూల నిలబడ్డాడు. ఏమిటా ఎక్కడున్నావు అని చూస్తే, ఇక్కడున్నావు ఏమిటంటే ఇక్కడ ఉండాలి కనుక ఉన్నా అన్నాడు ఆయన. అక్కడ ఆయన కూర్చునే కుర్చీలో చీపురుంది. ఆయనకి ఏది ఎక్కడ పెడితే ఒకటి కుర్చీలోకి వెళ్ళాలి, ఒకటి తలుపు పక్కకి వెళ్ళాలి. That's all his job. మిగతా టైం అంతా ఆయన తను చేయాల్సినటువంటి ఆ పరిశోధన గురించే ఆలోచిస్తున్నాడు తప్ప ఈ వస్తువుని ఇక్కడ పెడుతున్నానా ఆ వస్తువుని అక్కడ పెడుతున్నానా అనేది కాదు అతని కన్సర్న్. నో, ఇది తపస్సు అంటాను దాన్ని. కొందరు భౌతికమైనటువంటి విషయాల మీద కాన్సన్ట్రేట్ చేశారు, కొందరు ప్రాపంచికమైన విషయాల మీద కాన్సన్ట్రేట్ చేశారు, కొందరు ఈ విశ్వానికి కారణమైనటువంటి తత్వాల మీద అన్వేషణ సాగించారు, కొందరు ఈ లోపలి ప్రపంచం మీద అలాంటి పరిశోధన సాగించారు. ఆ లోపలి విషయాల మీద పరిశోధన చేసిన వాళ్ళని, వాళ్ళు చేసిన పనిని మనం తపస్సని, ఋషులు అని అంటున్నాం. కేవలం భౌతికమైనటువంటి విషయాల వరకు మాత్రమే పరిమితమైపోయినటువంటి వాళ్ళని మనం ఏదో సైంటిస్టులని మరొకటి పేరు పెట్టుకుని అక్కడితోటి తృప్తి పడిపోయి ఊరుకున్నాం. కానీ నిజానికి రెండూ కూడా మేధాశక్తితోటి చేసేటటువంటి కృషులే. పరిధులు ఎంతవరకు అనేదే మారుతూ ఉంటాయన్నమాట. ఇలాంటి బాగా తపస్సు చేసినటువంటి వ్యక్తులు కొన్నిటిని దర్శించగలిగారు. వారు కొంత వెనక్కి వెళ్ళగలిగారు, కొంత ముందుకి వెళ్ళగలిగారు, వర్తమానాన్ని చూడగలిగారు, మూటిని సమన్వయం చేసుకోవాలి అని అనుకున్నారు. గడిచిన దానిని ఆధారం చేసుకుని గడవబోయే దాన్ని దృష్టిలో పెట్టుకుని వర్తమానాన్ని నడిపించవలే. ఎవడైనా అదే కదండి చేసే పని. మన హిస్టరీని ఒకసారి మనం ఆలోచించుకుంటాం, ఓహో ఇదివరకు ఇట్లా జరిగిందా, ఇలా జరగద్దా, ఇలా జరగడం అవసరమా, అయితే వాడు ఇలా చేసి దీన్ని సాధించాడా, కమాన్ నేను కూడా సాధించాల్సింది అది కనుక ఇప్పుడు నేను ఇట్లా ప్రవర్తిస్తా. ఎప్పుడైనా అంతేనండి. భా భూతకాలాన్ని పునాది చేసుకుంటావు, భవిష్యత్ కాలాన్ని లక్ష్యం చేసుకుంటావు, వర్తమానాన్ని దానికి అనుకూలంగా నడిపించడం ప్రారంభం చేయడం, ఇది మనిషి చేసే పని. జీవితం అంటే అంతే. అయితే గడిచిన దానిని గడవబోయే దానిని చూచి వర్తమానంతో సమన్వయం చేసుకున్న మహనీయుల్ని ఋషి అని అంటాం. ఋషి ఋషి అంటే క్రాంతదర్శి అని అంటాం అన్నమాట. అంటే ముందుకు అడుగిడబోయేటటువంటి దానిని కూడా చూడగలిగినటువంటి వాడెవడో అలాంటి వాణ్ణి మనం ఋషి అంటాం మనం.
అయితే అలాగా ప్రయత్నం చేసినటువంటి ఋషులు ఎందరో ఉన్నారు. అయితే ఆ అందరి ఋషులు కూడా వాస్తవాన్ని ఎగ్జాక్ట్గా వాళ్ళు అసెస్ చేయగలిగారు అని మనం చెప్పలేం. ఇప్పుడు కొందరికి కొన్ని సక్రమంగా గోచరించవచ్చు, అవగాహనకి అందచ్చు, ఎన్నో వాస్తవాలు మనకి అందకపోవచ్చు. చంద్రుడు ఎందుకు ప్రతిరోజుకి ఒక్కొక్క కళను తగ్గించుకుంటున్నాడు, ఒక్కొక్క కళను పెంచుకుంటున్నాడంటే ఒకడు ఒక రకంగా చూడొచ్చు, ఇంకోడు ఇంకో రకంగా చూడొచ్చండి. దాన్ని వాడి వాడి యొక్క బుద్ధి వైసిద్ధ్యాన్ని బట్టి, వాడి వాడికి ఉండేటటువంటి భావనని బట్టి వాడు ఒకటే వాస్తవం కానీ భిన్న భిన్న కోణాల్లో చూస్తాడన్నమాట. ఇప్పుడు ఒక కవి ఒక ఒక గులాబీని చూస్తాడు, సామాన్యులం మనలాంటి వాళ్ళం ఆ గులాబీని చూస్తాం. ఒక వేదాంతి అదే గులాబీని చూస్తాడు, ఒక బిజినెస్ మ్యాన్ అదే గులాబీని చూస్తాడు, మరి ఒక సైంటిస్ట్ అదే గులాబీని చూస్తాడు. అందరికీ ఒకే రకమైనటువంటి అవగాహన ఏర్పడుతుందే దాని మీద. ఒక కవికి అందులో ఉండేటటువంటి సౌందర్యాన్ని, అందులో ఉండేటటువంటి సౌకుమార్యాన్ని, అందులో ఉండేటటువంటి సౌగంధ్యాన్ని చూస్తాడు, ఓ పొంగిపోతాడు వాడు. మనలాంటి వాళ్ళం బాగుందండి అందంగాను హాయిగా మన తలలోనో టేబుల్ మీద లేకపోతే చొక్కాకు తగిలించుకోవచ్చు, మనకు అంతవరకే. దీన్ని ఎంత బాగా మనం మార్కెట్ చేయొచ్చు ఆలోచిస్తాడో బిజినెస్ గాయ్. ఒక వేదాంతి ఈయనకి ఈ రంగు రావడానికి కారణం ఏమిటి, ఎవరి దగ్గర నుంచి వచ్చింది ఇది, మిగతా దానికి ఎందుకు అది రాలేదు, దానికి ఉండే కారణాన్ని పరిశీలన చేస్తాడు ఒక సైంటిస్ట్. దాన్ని లోపల దాకా తరచి చూస్తాడు ఒక వేదాంతి. వస్తువు అదే. ప్రపంచంలో వాస్తవాలు ఎప్పుడూ మారవండి. వాడు ఏ మతం వాడు కావచ్చు, ఏ కులం వాడు కావచ్చు, ఏ సిద్ధాంతం వాడు కావచ్చు, ఏ సంప్రదాయానికి చెందినవాడు కావచ్చు, వాస్తవాలు వాస్తవాలే. శరీరం శరీరమే, తిండి తిండే, నిద్ర నిద్రే, బతుకు బతుకే, బంధువులు బంధువులే, చావడం చావడమే, పుట్టడం పుట్టడమే. దీన్ని ఎవడు మార్చడానికి ఏం లేదండి. That is a regular thing అన్నది. ఎవడికొచ్చినా ఎక్కడికొచ్చినా సాగుతూ ఉండడమే. కానీ వీటిని ఎట్లా వాడు సమన్వయం చేసుకుంటాడు, ఎట్లా వాడు వీటిని ఇంటర్ప్రిట్ చేస్తాడు, ఆ చేసిన ఇంటర్ప్రిటేషన్స్ వల్ల ఇతరుడికి వాడు ఉపకారం చేస్తున్నాడా, అపకారం చేస్తున్నాడా, తన తోటి సమాజాన్ని వాడు ఏడిపిస్తున్నాడా, సుఖపెట్టే ప్రయత్నం చేస్తున్నాడా, ఆ సుఖపెట్టే ఏడిపించేటటువంటి పరిధి ఎంతవరకు, అది కేవలం తన చుట్టా, కుటుంబం చుట్టా, ఊరు చుట్టా, దేశం చుట్టా, ప్రపంచానంతటినీనా? దాన్ని బట్టి ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గుర్తిస్తాం. ఆ వ్యక్తి యొక్క స్థాయి ఈ ప్రపంచ చరిత్రలో ఎన్నో పేజీ దాకా ఎట్లాంటి అక్షరాలతో, అది నల్ల అక్షరాలతో రాయాలా, బంగారు అక్షరాలతో రాయాలా అనేది కూడా మనం డిసైడ్ చేస్తాం.
ఎవరైతే తాను దర్శించినటువంటి వాస్తవాన్ని తన వరకే పరిమితం చేసుకోకుండా మరి కొందరికి కూడా అందించాలి అని అనుకుంటే అలాంటి వ్యక్తి మహర్షి అయ్యాడు. ఇతరులకి అందించడం తన కాలంలో వరకు మాత్రమే, కానీ అందించగలిగే వ్యక్తులని కూడా మరి కొందరిని తయారు చేయాలి. తను ఒకటి తెలుసుకున్నాడు, తన కాలంలో కొందరికి చెప్పాడు. అయితే వాళ్ళు తన తర్వాత కొందరికి చెప్పచ్చు, మానొచ్చు. కానీ అది తన తర్వాత జనరేషన్కి మాత్రమే అంది ఆగిపోకూడదు. It has to continue to the generations. ఏం చేయాలి అంటే దానిని శాశ్వతంగా గుర్తించుకోగలిగేటట్టుగా గ్రంథస్థం కూడా చేసి ఇవ్వాలి. ఇలాగా తాను గ్రంథస్థం చేసి దాన్ని అర్థం చేసుకుని తర్వాత వాళ్ళకి చెప్పగలిగే వ్యక్తుల నిర్మాణం కూడా చేసినటువంటి వాళ్ళని పరమ ఋషులు అని అంటామండి. వ్యక్తి అదే, కానీ వాళ్ళలో కొంచెం కేటగిరీస్ అన్నమాట. మామూలు ఋషి, ఏదో మహర్షి, పరమర్షి అని అంటాం. పరమ ఋషులైనటువంటి మహనీయులు తమ తర్వాతి వారికి అందించాలి అని అనుకున్నారు కనుక వాళ్ళ కృషి నిరంతరము సాగుతూనే ఉండేది. ఋషి అయిన వాడికి ఒకనాడు ఒక దర్శనం ఏర్పడింది, ఒక ఆనందం కలిగింది, చాలు నాకు దీన్ని అనుభవిస్తూ కూర్చుంటే అని కొందరు అక్కడికి ఆగిపోయి ఉండొచ్చు. మహర్షులైన వాళ్ళు తమకు తెలిసినంత వరకు మాత్రమే సంతృప్తి చెంది కొంతమందికి దాన్నే మన మరలా మరలా పునః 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 దాన్నే అందిస్తూ ఉండొచ్చు. మన స్కూళ్ళల్లో ఉండే టీచర్స్ లాగా, కాలేజీలో ఉండే లెక్చరర్ లాగా వాడు ఇప్పుడు అదే పాఠం చెప్తుంటాయండి వాడు. చూడండి, కామర్స్ ఎకనామిక్స్ చెప్పేటటువంటి లెక్చరర్స్ ఉన్నారండి. వాళ్ళు పాపం వాడు కాలేజీలో చేరినప్పటి నుంచి ఇప్పటిదాకా అదే లెసన్ చెప్తూ ఉంటాడు. వాడికి స్టీరియో టైప్ లెసన్ అంతే వచ్చును వాడికి. కానీ వాడి దగ్గర చేరినటువంటి ఒక స్టూడెంట్ ఉంటాడు చూడండి, వాడు హర్షద్ మెహతా అయిపోతాడు. వాడు వాడు సంపాదిస్తాడండి, లక్షలు కోట్లు సంపాదించి వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ ఈయన మాత్రం అక్కడే కూర్చుంటాడండి. అంచేత వాడు పాల పెద్దవాడైపోయి మల్టీ మిలియనేర్ అయిపోయి తర్వాత మళ్ళీ అదే లెక్చరర్ గారు వచ్చి నమస్తే సార్ లెక్చరర్ గారు, మీ శిష్యుడినే సార్ అంటాడు వాడు. వాడు పొంగిపోతాడు. కానీ ఏం లాభం, ఆ పాఠం చెప్పిన గురువుగారు అక్కడే ఉన్నాడు మేక తోకలాగా, మనవాడు మాత్రం హనుమంతుడు తోకలాగా అయిపోయాడు. అంటే తమకి ఎంతవరకు తెలుసునో అక్కడితోటి మాత్రమే ఆగిపోయారు తప్ప దానికి అప్లికేషన్ పార్ట్ కానీ దాన్ని మరింత మరింత పాలిష్ చేసుకోవడం అవసరమైన దానికి కలుపుకోవడం తీసివేయడం లాంటివి వాళ్ళ దగ్గర లేవు.
అది ఒక కేటగిరీ. కానీ నిరంతరము అన్వేషణ, నిరంతరం మరొకరికి చెప్పాలి అని అనగానే వాడికి దాన్ని అవగాహన అయ్యేట్టు చేయాలంటే, వాడిలో కలిగే జిజ్ఞాసని కూడా తను సంతృప్తి పరచాలంటే తన యొక్క అధ్యయనం నిరంతరం సాగుతూనే ఉండాలి. ప్రపంచం ఒక పెద్ద పాఠశాల. ఇందులో ప్రతి మనిషి ఒక విద్యార్థి. అయితే విద్యార్థిగా నీ విద్యని నిరంతరం కొనసాగిస్తూ ఉంటావా, లేక అక్కడే ఆగిపోతావా? కొంతమంది ఉంటారండి క్లాస్ రూమ్స్లో, ఆ క్లాసు పూర్తయ్యి వెళ్ళేవాడికి వాడు తమ్ముడు, కొత్తగా వచ్చేవాడికి వీడు అన్నయ్యాను. వాడు అదే క్లాసులో ఉంటాయండి. వాడు వాడు నిరంతరం వాడు అక్కడే అన్నమాట వాడు. మరి అలాంటి వాళ్ళు కూడా కొందరు ఉంటారండి లోకంలో. అలాంటి వాళ్ళు పెద్దగా గుర్తింపు పొందరు. సముద్రంలో పడ్డ నీటి బిందువు ప్రతిదీ మీకు ఒక ముత్యం అవుతుందా? ఒక్కొక్క ఒక్కొక్క నీటి బిందువుకి మాత్రమే అలాంటి మృత్యు ఆ ముత్యం కాగలిగేటటువంటి ఒక యోగ్యత లభిస్తుంది. మిగతా నీటి బిందువులు అద ప్రవాహంలో కొట్టుకుపోతుంటాయి. వాటిని పెద్ద ఎవడు ఐడెంటిఫై చేయడు. సముద్రంగా కలెక్టివ్గానే ఐడెంటిఫై చేస్తాడు తప్ప ఆ బిందువుకి బిందుత్వం అనేటటువంటిది పెద్ద అంతగా ఎవడు పట్టించుకోడన్నమాట. మనకైనా ప్రపంచంలో ముత్యం కాగలిగే అదృష్టం ఉంది, కానీ మనం అట్లాంటి స్థితిని వినియోగించుకుంటామా? సాగరంలో ఉండేటువంటి అనంతమైనటువంటి ఆ జల బిందువుల్లాగా ఏదో బిందువుగా కొట్టుకుపోతూ పోతూ పోతూ మళ్ళీ అలాగే ఏదో చేపలో తిమింగలాలో మింగేస్తుంటే పొట్టలో పోవడం మళ్ళీ బయటకు వచ్చేస్తుండం, పొట్టలో పోవడం మళ్ళీ మింగేస్తుండం, బయటకు వచ్చేస్తుండం. ఇట్లానే జీవితం గడుపుతామా? తమకి ఒక ప్రత్యేకమైనటువంటి పర్పస్ ఉంది కనుక జీవితంలో దానిని సాధించాలి అని దానికోసం నిరంతరము తపన చెంది అన్వేషణ సాగించి ఇతరులకి అందించిన మహనీయులు పరమరుషులు అయ్యారు. అలాంటి వారి యొక్క ఆ నిరంతర కృషి వారికి ఈ ప్రపంచపు రహస్యాలని ఎన్నింటినో సాక్షాత్కరింపచేసింది. ప్రపంచపు సా వాస్తవాలు, సత్యాలని అంటామే, అవి ఎప్పుడు కూడా ఓపెన్ ఛానల్స్ అండి. అది ఫ్రీ డౌన్లోడబుల్. అది నువ్వు తెచ్చుకోవాలంటే, అవి నీకు కావాలనుకుంటే నువ్వు వాటిని సంపాదించుకోవచ్చు. ఎవడు వాటిని ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ అందుకోవడానికి నీకు రుచి ఉంటే చాలు. అందుకోవడానికి నీ దగ్గర రిసీవర్స్ ఉన్నాయి, కానీ వాటిని నువ్వు క్లోజ్ చేసేసి వాటిని మరొక వైపు పెట్టేట్టే పెట్టావు. అందుకోసం మనకి ఈ ప్రాపంచికమైనటువంటి సత్యాలు గోచరించటం లేదు తప్ప అవి ఎప్పుడూ మనకి అందక కాదు. మనం వాటిని అందుకునేట్టు లేము. సూర్యుడి ఎండ చూడండి, ఎవడైనా ఒకటి ఇవ్వాలా మీకు? దానికి మీకు ఏమైనా పర్మిషన్ ఇవ్వాలా? మీరేమైనా ఫీజు కట్టాలా దానికి? నో.
పైన మనం చూడండి, ఇంత కవర్ వేసేసుకుని మనమే పడకుండా జాగ్రత్త పడ్డాం. మరి ఆయన ఏం చేస్తాడు పాపం? ఏమండి మా కిరణాలు మీరు తీసుకోవడానికి వీల్లే, మీకే పర్మిషన్, మీకే ఇస్తా, మీకు ఎక్కువ ఇస్తా, మీకు తక్కువ ఇస్తా. He never said so. ఆయన ఎప్పుడూ తన యొక్క కిరణాలని హాయిగా ఎందరూ ఎంతసేపు ఎంత రకాలుగా కావాలంటే అన్ని రకాలుగాను అందుకోవడానికి వీలుగానే తానుంటాడు. కానీ మనకు అందుకో బుద్ధి కాదు. ఏం చేస్తాం, అది ఆయన తప్పు కాదు, అది మన లోపం. విశ్వ రహస్యాలైనా అంతే. ఈ విశ్వ రహస్యాల్ని అందుకోవడానికి తమ యొక్క ఆ రిసీవర్స్ని ఆ రిసీవింగ్ టవర్స్గా మార్చి ఎప్పుడూ అందుకోగలిగేటట్టుగా ఓపెన్గా పెట్టుకుని దానికోసం కావలసిన కృషిని నిరంతరము సాగించి వాటిని దర్శించినటువంటి మహనీయులనే మనం పరమరుషులు అని అంటాం. వారు చేసినటువంటి ఆ ఉపదేశాలే వారు గ్రహించి మనకందించినటువంటి ఆ విశ్వకారణమైనటువంటి ఆ రహస్యాలే వేదాలు అయ్యాయి. అయితే వేదాలు వాళ్ళు రాయలా. చాలామంది వేదాలు ఎప్పుడు రచించబడినవి అంటే కొందరు త్రీ థౌజండ్ బీసీ అన్నారు, అంటే ఐదు వేల ఏళ్ల క్రితంట. మరి కొందరు సెవెన్ థౌజండ్ బీసీ అంటే ఓ తొమ్మిది వేల సంవత్సరాల దాకా. మరి కొంతమంది ట్వంటీ థౌజండ్ బీసీ అంటే ఓ ఇరవై రెండు వేల సంవత్సరాల క్రితం అని వాళ్ళ ఉద్దేశం. కానీ వేదాలు ఎవరైనా రచించారా? అవి ఎవరైనా కాల్పనికములైనటువంటి కథలా? నో. వేదములు అపౌరుషేయాలు అని మన పెద్దవాళ్ళు చెప్తారు. పౌరుషేయము అంటే ఎవడో ఒక మనిషి రచించినది, ఎవడో ఒకడు రచించినది అని అర్థం. అపౌరుషేయము అంటే ఎవ్వడూ రచించనిది. ఆ ఊరుకుందరు మరి బొత్తిగా వింటున్నాం కదా అని ఎవడు రచించకుండా గ్రంథాలు ఎలా వస్తాయండి అంటే, అబ్బాయి వేదాలు గ్రంథాలు కావురా నాయన, వేదాలు గ్రంథాలు కావు. వేదాలు ఈ ప్రకృతి యొక్క రచనకి ఆధారమైనటువంటి దివ్య శబ్ద విశేషాలు. వేదాలు సౌండ్స్ అండి, అవి ఒక డివైన్ సౌండ్స్ అంటారు. అది ఒక అద్భుతమైనటువంటి ప్రకటనలు, రివలేషన్, సెల్ఫ్ రివలేషన్స్ అంటారు వాటిని. అంటే అవి ఎప్పుడూ ఉంటాయండి ప్రకృతిలో. వాటికి ఒక అక్షర రూపం మనం కల్పించుకోవడం అనేది వేరు. ఉదాహరణకి చూడండి, మీరు ఎప్పుడైనా సముద్రపు ఒడ్డుకు వెళ్ళారా?
సముద్రపు ఘోష విన్నారా? ఎవరు రచించిరి? ఎప్పుడు రచించిరి? సముద్రానికి ఒక సౌండ్ ఉంటుందా లేదా? మీరు అక్కడికి వెడితే సముద్ర ఒడ్డున కూర్చుంటే ఇంక మనకి మిగతా మాటలేం వినిపించవండి, మీకు తెలుసునో తెలీదో. అంటే మనం ఉంటే అది కూడా పోతుంది అనుకోండి. ఒకసారి కొంతమంది అంతా కలిసి ఒక చిన్న ట్రిప్కి వెళ్ళారటండి అమెరికాలో. నదుల్లోకెల్లా చాలా గొప్ప అతి ప్రవాహం కలిగినటువంటి అతి వేగంగా పడేటువంటి పెద్ద ఫాల్ ఉందండి ఒకటి. తెలుసు నా పేరు మీకు? అతిపెద్ద ఫాల్ నయాగరా ఫాల్ అండి. ఒకసారి ఒక కాలేజీ స్టూడెంట్స్ అంతా కలిసి, ఒక విమెన్స్ కాలేజీ స్టూడెంట్స్ వాళ్ళంతా కలిసి నయాగరా ఫాల్స్ చాలా పెద్ద ఫాల్టా, చాలా పెద్ద సౌండ్ వస్తుందిట, అదేమిటో విందామని అంతా కలిసి కొన్ని బస్సులు వేసుకు వెళ్ళారు. వాళ్ళతో పాటు వాళ్ళ ప్రొఫెసర్ గారు కూడా వచ్చారు. అంతా బస్సు దిగారు. అక్కడ పక్కన పెద్ద తోట ఉంటుంది. సరే ఆ తోటలో దిగారు. అక్కడి నుంచి క్రమంగా క్రమంగా ఫాల్ దాకా నడుచుకుంటూ వెళ్ళారు. అదొక పెద్ద ఫాల్ అన్నమాట, అది అలా ఉంటుంది, అది హార్స్ షూ ఫాల్ అంటారు, గుర్రపు డెక్కలా ఉంటుందన్నమాట దాని ఆకారం. సరే అక్కడ దాకా వెళ్ళారు. అందరికీ పెద్ద డౌటు. వాళ్ళ ప్రొఫెసర్ గారిని అడిగారు, ప్రొఫెసర్ ప్రొఫెసర్ ఈ నయాగరా ఫాల్ పెద్ద ఫాల్, పెద్ద చప్పుడు అంటారు, అసలు ఎక్కడ చప్పుడే వినిపించట్లేదు ఏమిటి సార్? ఆయన మీరు కాసేపు నిశ్శబ్దంగా ఉంటే అది వినిపిస్తుంది. ఇద్దరు ఆడవాళ్ళు చేరితే ఇంక అక్కడ ఏ శబ్దాలు వినిపించవుట. మీరు మీరు బుద్ధిగా కూర్చున్నారు, మీరు మంచివాళ్ళు, కానీ జనరల్గా అలా ఉంటుంది అని అంటూ ఉంటారు. మనుషులు చేరితే మనం చెప్పలేం, కానీ సముద్రం దగ్గరికి వెళ్ళి మనం వింటే వచ్చేటటువంటి సముద్రపు ఘోష ఒకటి ఉంది. దాన్ని ఎవడు రచించెను? అది మానవ నిర్మితమా, పోనీ దేవతా నిర్మితమా? ఎవడైనా దాన్ని కల్పించనా? దానికి ఏదైనా ఒక ఏజ్, ఒక డేట్ మీరు చెప్పగలరా? ఫలానా రోజున సముద్రపు ధ్వని రచించబడెను, అది అనును అంటారా? అయితే ఆ శబ్దానికి మీరు కావాలనుకుంటే దానికి ఒక లిపి మీరు తయారు చేయవచ్చు. అది ఎలా ఉంటుంది? రుష్ రుష్ అంటుంది అని మీరు షకారం పెట్టేసి ఔష్ ఉష్ ఉష్ అని అవసరమైతే దానికి అట్లాంటి ఒక ఒక రూపు కల్పన, ఒక అక్షర కల్పన మీరు చేయొచ్చు. You can create a few strokes. ఈ స్ట్రోక్లోంచి మనం ఈ సౌండ్ని పికప్ చేసుకోవచ్చును. That's up to you.